Hi, welcome to Chetana Media.
Y S R Congress పార్టీలో విజయసాయిరెడ్డి పరిస్థితి రాను రాను దిగజారిపోతోంది. నిన్న మొన్నటి వరకు నెంబర్ టూలో ఉన్న ఆయన ఇప్పుడు టాప్ హండ్రెడ్లో ఉన్నాడో లేడో కూడా తెలియని పరిస్థితి. విశాఖ సిటీలో సీనియర్ వైసీపీ నేతగా ఉన్న కొయ్య ప్రసాద్ రెడ్డిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనికి చెప్పిన కారణం ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పుండదు. అదేంటంటే వైసీపీ పేరు చెప్పుకుని ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి పేరు చెప్పుకుని koya prasad reddy ల్యాండ్ సెటిల్మెంట్లు ఇతర దందాలు చేస్తున్నారని సస్పెండ్ చేశారట. సాధారణంగా ఇలాంటివి చేసినా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని చెప్పి గెంటేస్తారు. కానీ సెటిల్మెంట్లు గట్రా చేస్తున్నారని చెప్పుకోరు. కానీ వైసీపీ అదే కారణం చెప్పి బహిష్కరించడమే కాదు, ఆయన విజయసాయిరెడ్డి పేరు చెప్పుకుని మరీ ఆ పనులు చేస్తున్నారని వివరించింది. దీంతో విశాఖ వైసీపీ నేతలు ఏదో జరుగుతుందనే గుసగుసలు ప్రారంభించారు. విశాఖలో విజయసాయిరెడ్డి పేరు చెప్పుకుని దందాలు చేయని వైసీపీ నేత లేడంటే అతిశయోక్తి కాదు. ఆయనతో ఎంతో కొంత సన్నిహితంగా వ్యవహరించిన వారందరిది అదే పని. అధికారులు అందరూ విజయసాయిరెడ్డి నియమించిన వారే కావడంతో వారికి ఎదురు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు వైసీపీలో విజయసాయిరెడ్డి ప్రభ సన్నగిల్లింది. ఆయన మాటలకు విలువ లేకుండా పోయింది. ఈ క్రమంలో విజయసాయిరెడ్డికి అనుచరుడిగా ఉంటున్న కొయ్య ప్రసాద్ రెడ్డిపై వేటు పడింది. koya prasad reddy చేయబోయిన ల్యాండ్ డీల్ చిన్నా చితకది కాదు, దాదాపు వంద ఎకరాలుంటుంది. కొన్ని వందల కోట్ల విలువైంది. దానిపై కొన్ని వివాదాలున్నాయి. ఆ ల్యాండ్ డాక్యుమెంట్లను సంపాదించిన ఆయన చౌకగా కొట్టేయాలని చూశారు. ఆయన అంత పని చేసేవాడు కాదు. కానీ ఆయన విజయసాయిరెడ్డి పేరు చెప్పుకున్నాడు. విజయసాయిరెడ్డి కొనాలనుకుంటున్నాడని చెప్పాడు. మొత్తం డీల్ తేలిపోయింది. అయితే మొత్తం రికార్డెడ్, మీడియా బయట పెట్టబోతుందని తెలిసిన మరుక్షణం కొయ్య ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేసినట్లుగా తెలుస్తోంది. వెంటనే ఆయనను అదే కారణం చెప్పి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కానీ లోలోపల మాత్రం విజయసాయిరెడ్డి గుట్టు రట్టవుతుందనే వేటు వేశారని అంటున్నారు. మొత్తంగా ఆయనకు తెలియకుండా ఆ ల్యాండ్ డీల్ జరిగి ఉండని కూడా వైసీపీ వర్గాలే గుసగుసలాడుకుంటున్నాయి. ఈ కొయ్య ప్రసాద్ రెడ్డిపై వేటు వేసినప్పుడే విశాఖ పోలీస్ కమిషనర్ ఆర్కే మీనాపై బదిలీ వేటు పడింది. ఆయనకు ఎక్కడా పోస్టింగ్ కూడా ఇవ్వలేదు. విజయసాయిరెడ్డి ఏరికోరి తెచ్చుకున్నారన్న ప్రచారం ఉంది. ఇప్పుడు ఆయనను కూడా ప్రభుత్వం బదిలీ చేసింది. ఉత్తరాంధ్రకు విజయసాయిరెడ్డిని బాధ్యుని చేసిన తర్వాత అక్కడి మొత్తం ఆయనే పెత్తనం చెలాయించారు. అందుకోసం అధికారులను తెచ్చిపెట్టుకున్నారు. ఇప్పుడు ఈ క్రమంలో విజయసాయిరెడ్డి సన్నిహితులు అనుకున్న వారిని అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ టార్గెట్ చేస్తున్నారన్న చర్చ వైసీపీలో ప్రారంభమైంది. కరోనా సోకిన కారణంగా విజయసాయిరెడ్డి ప్రస్తుతం ట్వీట్లు మాత్రమే చేస్తున్నారు. ఆయన విజయవాడలో కానీ విశాఖలో కానీ కనిపించడం లేదు. ఇప్పటికే విజయసాయిరెడ్డి గుప్పిటి నుంచి విశాఖను, ఉత్తరాంధ్రను తప్పించడానికి వైసీపీ హైకమాండ్ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తోందని, అందులో భాగంగానే విజయసాయిరెడ్డి అవంతి శ్రీనివాస్ వ్యతిరేకిస్తున్నప్పటికీ గంటా శ్రీనివాసరావును చేర్చుకుంటున్నారని చెబుతున్నారు. ఓవైపు గంటా చేరికకు ముహూర్తం ఖరారు చేసి మరోవైపు విజయసాయిరెడ్డి సన్నిహితుల్ని అక్కడి నుంచి తప్పిస్తుండడం వెనుక వైసీపీ అంతర్గత రాజకీయం ఉందని అందరికీ క్లారిటీ వస్తోంది.